ఒకప్పుడు ధర్మస్థలి అంటే ఒక ధర్మస్థానం, అందరూ వెళ్ళి పూజ చేసుకొని వాళ్ళకున్న నెగిటివిటీని తీసేసి పీస్ఫుల్ మైండ్తో వచ్చే లాంటి ధర్మస్థలంలో ఈ రోజు ధర్మస్థలి అని పేరు వింటేనే భయం వేస్తుంది. సో ఇది కర్ణాటకలో ఉంది ధర్మస్థలి. లక్షలాది మంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. తిరుపతిలో ఎంత రష్ ఉంటుందో ధర్మస్థలిలో కూడా అంత రష్ ఉంటుందని చెప్పేసి అయితే నాకు తెలిసిన నా ఫ్రెండ్ అయితే చెప్పడం జరిగింది. సో నేను పూర్తిగా దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్ని కనుక్కున్నప్పుడు నాకు అక్కడే కన్నడలో ఉండే, కర్ణాటకలో ఉండే అమ్మాయితో నేను తెలుసుకున్నప్పుడు నాకు తెలిసిన కొన్ని విషయాలు ధర్మస్థలి గురించి చాలా మిస్టీరియస్గా అనిపించింది. ఎందుకంటే ఎక్కడైనా మనం ఏ పూజ స్థానానికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కానీ పాపాలు చేయనోడు అంటే ఈరోజు ఎవరున్నారు? ఒక చిన్న పాపమైనా చేసే ఉంటాడు కదా ఎవరైనా, ఒక మానవ జీవి అన్నాక ఏదో తెలియకుండా తనకు తెలియకుండానే అయిపోయి ఉంటుంది. నాన్ వెజ్ తింటారు, ఏదైనా చచ్చిపోతుంది తనకు తెలియకుండా, తన కాళ్ళ కింద పడి ఏదైనా పురుగు. పాపం చేయకుండా ఉన్నవాడు అంత పుణ్యుడు అయితే ఎవరు లేరు కదా. ఈ టెంపుల్ కి వెళ్తే పాపం చేసిన వాళ్ళు మాయమైపోతారని చెప్పేసి అయితే ఒకటి స్ప్రెడ్ చేశారనమాట. సో బేసిక్ గా ఈ ధర్మస్థలి అంతా కూడా ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి సంబంధించింది. సో ఒకే వ్యక్తి అని చెప్పేసి అయితే విన్నాము. సో ఇదంతా కూడా ఒక టెంపుల్, ధర్మస్థలి ఒక పర్సన్ కి సంబంధించింది. సో ఈ టెంపుల్ మిస్టీరియస్ అని చెప్పేసి ఎందుకన్నాను అని అంటే, సౌజన్య కేసు, దీని గురించి నేను మీకు మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. సౌజన్య కేసు అయిన తర్వాత ఏం జరిగింది అని అంటే, ఎవరైతే వర్కర్ ఉన్నారో ఆ వర్కర్ అక్కడ 1998 నుంచి 2014 వరకు అక్కడ వర్క్ చేశాడు ఒక అతను. అతను అక్కడ వర్క్ ధర్మస్థలి దగ్గర చెత్త క్లీన్ చేయడము, అక్కడ నీట్నెస్ మెయింటెనెన్స్ అంతా చూసుకోవడం చేసేవాడు. అప్పుడు ఆయన చేసిన క్రమంలో 300 నుంచి 500 వరకు డెడ్ బాడీలని నేను పూడ్చిపెట్టాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది సడన్ గా వచ్చి. మరి అసలు ఈ ధర్మస్థలి ఏంటి, ఈ టాపిక్ ఏంటి, అసలు డెడ్ బాడీస్ ఎక్కడి నుంచి వచ్చారనుకుంటున్నారు కదా. సో ఇంకా డీటెయిల్ గా చెప్తాను మీకు. ధర్మస్థలికి వెళ్ళిన వాళ్ళు, ధర్మస్థలి చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, ధర్మస్థలికి సంబంధించి ఒక కాలేజ్ అండ్ స్కూల్ ఉంది, దాంట్లో చదివే వాళ్ళు కానివ్వండి, ఒక్కొక్కరుగా మాయమైపోతున్నారు. మాయమైపోయిన తర్వాత వాళ్ళు రేప్ అండ్ మర్డర్ చేస్తున్నారు. వాళ్ళకి ఎవరైతే మాయమైపోయిన అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు బట్టలు లేకుండా ఏదైతే అక్కడ నది ఉందో ఆ నది దగ్గర కానివ్వండి, లేదా ఆ చుట్టుపక్కల ఏరియాలో కానివ్వండి కనిపిస్తున్నారు. బట్టలు లేకుండా రేప్ చేయబడిన శరీరం, గాయాలతో కూడున్న శరీరం అయితే ఆ వర్కర్ కి కనిపించడం జరిగింది. అండ్ ఇప్పటికీ 500కు పైగా ఆ శవాలని ఆయన పూడ్చిపెట్టాడు. దానికి కారణం ఏంటి అంటే, కొందరు నన్ను భయపట్టించి బెదిరించి నాతో బలవంతంగా ఈ పని చేయించారు, ఇప్పటికీ కూడా నేను బయటికి రాలేదంటే నాపై నాకే గిల్ట్ గా ఉంది, నేను ఇంకా నన్ను నేను ఎప్పటికీ క్షమించలేనని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతూ ఉంది ఆ వర్కరు. అండ్ ఆ వర్కర్ ఇప్పుడైతే వాళ్ళ ఫ్యామిలీ వరకు వస్తే కానీ తెలియదు అంటారు కదా. సో ఆ విధంగా సౌజన్య అనే అమ్మాయి మిస్సింగ్ కేసు గురించి ఇదంతా బయటపడుతున్న క్రమంలో తనకి న్యాయం జరగలేదని చెప్పేసి భయపడి బాధపడి తనైతే బయటకు వచ్చేసి అయితే చెప్పడం జరిగింది, ఇంకే ఆడవాళ్ళకి ఇలా కాకూడదని చెప్పేసి. చాలా అంటే చాలా మిస్టీరియస్ గా అనిపించింది నాకు ధర్మస్థలి గురించి తెలుసుకున్నప్పుడు. సో ఏంటి అని అంటే ఇక్కడ ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క అమ్మాయి మాయమైపోతూ వస్తున్నారు. నిజంగా మీరు చెప్పండి, ధర్మస్థలి కానీ ఇంకే టెంపుల్ కానీ తిరుపతి లాంటి పెద్ద టెంపుల్ కి పాపాలు చేసిన వాళ్ళు వెళ్ళి మొక్కి మా నెగిటివిటీ అంతా పోవాలి, మా పాపాలు మా కర్మలన్నీ తొలగిపోవాలని చెప్పి మొక్కుకొని వస్తూ ఉంటారు. ఈ క్రమంలో పాపం చేసిన వాళ్ళు టెంపుల్ కి వెళ్తే మాయమైపోతారని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్టో మీరే తెలుసుకోండి, మీరే అర్థం చేసుకోండి. మరి ఈ వర్కర్ ఎవరైతే ఉన్నారో ఇతన్ని అసలు భయపెట్టింది ఎవరు, ఎందుకు భయపెట్టారు, అసలు ఆ శవాలన్నీ ఎవరు ఇలా రేప్ అండ్ మర్డర్ చేశారు, ఎంతమంది అమ్మాయిలు అవి చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ దొరికిన శవాలలో అన్ని కూడా ఒక 90% అయితే మహిళలే, అది కూడా రేప్ అండ్ మర్డరే. సో 90% అంటే 100% అని కూడా మనం అనుకోవచ్చు. క్లారిటీ లేదు కాబట్టి, ఎందుకంటే తవ్వకాల టైంలో సురేష్ అనే ఒక వ్యక్తిది కూడా మనకు అక్కడ మృతదేహం దొరికింది కాబట్టి నేను 90% అని చెప్తున్నాను. 90% మహిళలు, టీనేజ్ లో ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, వీళ్ళతో రేప్ అండ్ మర్డర్ కేసే ఉంది. అండ్ ఆ వర్కర్ చెప్తుంది ఏంటంటే, నేను అక్కడ వర్క్ చేస్తున్న క్రమంలో అక్కడ పక్కనున్న నదికి కనీసం కనీసం రోజుకి ఒక 10-20 డెడ్ బాడీస్ అయితే కొట్టుకొచ్చేవని చెప్పేసి అయితే తను చెప్పడం జరిగిందంట. అన్ని కూడా అసలు దుస్తులు లేకుండా ప్రైవేట్ పార్ట్స్ లో దెబ్బలు తగిలి ఉండి బ్లీడింగ్ అవుతూ అండ్ రేప్ చేయబడిందని చెప్పి క్లియర్ గా అర్థమయ్యేదంట. అందులో చిన్న పిల్లలు ఉండే వాళ్ళంట, పెద్దవాళ్ళు ఉండే వాళ్ళంట. సో వీళ్ళని అడిగిన క్రమంలో అసలు ఏంటి వీళ్ళంతా ఎవరు అని అడిగిన క్రమంలో తనైతే అనాథ శవాలు ఇవన్నీ కూడా నువ్వు పూడ్చివేయాలని చెప్పేసి చెప్పడం జరిగేదంట. ఇంకా ఏంటి అని అంటే నేను చంపేస్తాము, నువ్వు బయటికి వెళ్ళి ఎక్కడైనా చెప్తే అని చెప్పడం జరిగిందంట. ఈ చెప్పిన తర్వాత 2014లో ఇంకా ఇదంతా నా వల్ల అవ్వదు, ఇన్ని శవాలను పూర్తి చేయడం ఇది ఏ పాపానికి దారితీస్తుందో ఏంటో తెలియకుండా శవాలు తెచ్చిస్తున్నారు, నేను పూర్తి చేస్తున్నాను, ఇది కరెక్ట్ కాదు అని తన ప్రాణాలను తను కాపాడుకోవడానికి ఆ వర్కర్ అయితే అక్కడి నుంచి పారిపోయాడంట. వెళ్ళిపోయి ఇంకా లేదు అని చెప్పేసి నేను ఇక్కడ లేనని చెప్పేసి చెప్పడం జరిగిందంట. సో ఇదంతా చాలా మిస్టీరియస్ గా ఉంది. మరి సడన్ గా ఇతను బయటికి వచ్చి చెప్పిన తర్వాత లేదు తవ్వకాలు చేయాలి అని చెప్పేసి అయితే అందరూ డిసైడ్ అయ్యారు. ఈ వర్కర్ బయటికి వచ్చిన క్రమంలో ఒక బ్యాగ్ పట్టుకొని అయితే కోర్టుకి వెళ్ళాడు. సో ఆ బ్యాగ్ లో ఏంటంటే నేను పూడ్చి వేసిన మందివి కొంతమంది ఎముకలు అయితే ఉన్నాయని చెప్పి ఆ బ్యాగ్ ని తీసుకెళ్ళాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి అండ్ ఇదంతా చేస్తుంది కూడా, ఇంతమంది ప్రాణాలను తీసింది కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే అయి ఉండొచ్చు, లేదా ఏదైనా పొలిటికల్ హ్యాండ్ అయి ఉండొచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి అసలు ఏంటి ఏంటన్నది అయితే ఇప్పటి వరకు మనకి క్లారిటీ లేదు. ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని అయితే ఏమీ తెలియకుండా ఉంది. కాబట్టి ఇప్పుడు అంతా కూడా ఇంకా బయటికి తేకుండానే బిహేవ్ చేస్తున్నారు. తర్వాత ఈ బ్యాగ్ తీసుకెళ్లి ఎముకలు చూపించిన తర్వాత ఆ తర్వాత నుంచి హైకోర్టు యాక్షన్ తీసుకొని ఇంకా తవ్వించాలి, తవ్వకాలు జరగాలని చెప్పేసి ఆ సరౌండింగ్స్ లో, ధర్మస్థల సరౌండింగ్స్ లో, నది సరౌండింగ్స్ లో అని చెప్పేసి అయితే అనుకున్నారు. అనుకున్న తర్వాత తవ్వకాలు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన క్రమంలోనే చిన్న చిన్న క్లూస్ అయితే దొరికాయన్నమాట. ఎందుకంటే చాలా సేపటి వరకు ఫస్ట్ డే రోజు ఫస్ట్ సైట్ దగ్గర తవ్వుతున్న క్రమంలో చాలా సేపటికి ఏం దొరకకపోవడంతో ఈ వర్కర్ ఫేక్ అవుతాడు, ఒకవేళ ఈ వర్కర్ ఫేక్ అయితే వీడిని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి అసలు తనని ఏం చేస్తారో ఆ వర్కర్ని కూడా తను చాలా భయపడ్డాడు. చాలా తవ్విన తర్వాత అక్కడైతే ఒక ఏటీఎం, పాన్ కార్డ్, అలాగే ఒక అమ్మాయి వేసుకునే జాకెట్ అయితే దొరికిందనమాట. ఆ తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ 4 సైట్స్ లో అయితే ఏమి కూడా దొరకలేదు. మళ్ళీ సిక్స్త్ సైట్ లో అయితే ఒక లైక్ ఎలాగంటే ఒక ఎముకలు లైక్ బోన్స్ అయితే దొరికాయి. అవి కూడా చిన్న పిల్లవి, 13 ఇయర్స్ పిల్లవి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అయి ఉండొచ్చు అని చెప్తున్నారు, 13 ఇయర్స్ పాపవి చిన్నారివి అయి ఉండొచ్చు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. తర్వాత మళ్ళీ 7th లో తవ్వినప్పుడు, 8th లో తవ్వినప్పుడు, అలాగే మళ్ళీ 9th లో తవ్వుతున్నారు ఇప్పుడు. సో ఇలా తవ్వుతున్న క్రమంలో 8th place లో అయితే సురేష్ అనే ఒక అతని డెడ్ బాడీ దొరికింది. 7th place లో అయితే మళ్ళీ ఒక 20 ఎముకలు దొరికాయి, 20 ఎముకలు దొరికాయి అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎముకలు అనేవి దొరుకుతున్నాయి, అది కరెక్టే. అవి మనుషులవా లేదా పశువులవా, అక్కడ ఇంకేమన్నా అయి ఉంటుందా ఏంటా అన్నది అయితే క్లారిటీ లేదు. డిఎన్ఏ టెస్ట్ చేస్తే కానీ మనకి క్లారిటీగా అసలు ఈ ధర్మస్థలలో ఏం జరిగింది ఏంటి, ఈ ఎముకలన్నీ మనుషులవేనా ఏంటి అన్నది అయితే తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఒక మృతదేహం అయితే దొరికింది, సురేష్ అని దానికి క్లారిటీ ఇచ్చారు. సో సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ లో ఈ 4 ప్లేసెస్ లో ఏం దొరకలేదని చెప్పేసి ఫోరెన్సిక్ వాళ్ళు అబద్ధాలు చెప్పారని అయితే ఇప్పుడు చెప్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఎందుకు అని అంటే మేబీ బయట ప్రజల్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతాయేమో, ఎఫెక్ట్ అవుతుందేమో, వీళ్ళు సమాధానం ఇచ్చుకోలేని సిచ్యువేషన్కి వెళ్తారు అనుకున్నారు ఏంటో తెలియదు. కానీ ఎందుకంటే ఇప్పుడు ఏ క్లయింట్స్ అయితే చనిపోయారో వాళ్ళకి సంబంధించిన ఎవరైతే లాయర్స్ వెళ్తూ ఉంటారో అక్కడికి, ఆ వెళ్ళిన లాయర్స్ కొన్ని పత్రాలని లైక్ కొన్ని లెటర్స్ అయితే బయటికి రిలీజ్ చేస్తున్నారు. రిలీజ్ చేసిన క్రమంలో ఇక్కడ కూడా ఏవో కొన్ని దొరికాయి అని చెప్పేసి అయితే మనకి పూర్తిగా తెలుస్తుంది. బట్ ఫోరెన్సిక్ వాళ్ళు మేబీ వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు లేవేమో బయటికి రిలీజ్ చేసేది, అందుకే. సో ఇంకా చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అని. నిజంగా ధర్మస్థల అంటేనే వెళ్ళాలంటేనే ఇప్పుడు ఒక పెద్ద భయంకరమైన సిచ్యువేషన్ లా మారిపోయింది. ఎందుకంటే కాలేజ్ వెళ్ళిన అమ్మాయి తప్పిపోవడము, చాలా మంది ఇంకొక్కళ్ళనే కాదు చాలా మంది లైవ్ ఎగ్జాంపుల్ తో సహా మనకి యూట్యూబ్ ఛానల్స్ లో కనిపిస్తూ ఉంటాయి. చూడండి ధర్మస్థలి గురించి పూర్తి వివరాలన్నీ కూడా నేను మీకు వెంట వెంటనే అందిస్తూ ఉంటాను. ప్రెసెంట్ అయితే 9th site లో అయితే తవ్వకాలు జరుగుతున్నాయి. మరి అక్కడ ఏం జరుగుతుంది ఏంటన్నది అయితే మనం చూడాల్సిన విషయం. సో నిజంగా ధర్మం చేసే స్థలాలలోనే ధర్మం లేకుండా పోయింది, ధర్మస్థలిలో ధర్మం లేకుండా పోయింది అనొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే టెంపుల్స్ దగ్గర ఇలాంటివి మనకు బాగా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్ గా మనం చూసాము, ఒక అమ్మాయి టెంపుల్కి వెళ్తే తనని తీసుకెళ్లి టెంపుల్ వెనకాల ఎగ్జాక్ట్ వెనకాలే నలుగురు కలిసి అమ్మాయిని రేప్ చేశారు. టెంపుల్స్ అని కూడా మనకి అసలు టెంపుల్స్ అంటేనే మనం పీస్ఫుల్ గా వెళ్ళిపోతాం ఏ భయం లేకుండా. అలాంటి ప్లేస్ లో కూడా సేఫ్టీ లేదు. నిన్న కూడా మస్జిద్ లో ఒక అబ్బాయిని రేప్ చేశారు నలుగురు యువకులు. మళ్ళీ ధర్మస్థలిలో ఇన్ని జరిగాయి అని చెప్పేసి అంటే అసలు ఇవన్నీ కూడా వినడానికి చాలా విచిత్రంగా ఉన్నాయి. మరి ఈ కేసు ఇంకెన్ని రోజులు మిస్టీరియస్ గా ఉంటుంది, ఏమైనా అప్డేట్స్ వస్తాయా ఏంటి అని అయితే తెలుసుకోవాల్సి ఉంది. ఈ ధర్మస్థలి కేసు గురించి వన్ వర్డ్ లో మీరు మీ కామెంట్ అయితే తెలియజేయండి.